I'm ready to debate on education. పోయినసారి నేను బొత్స గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు.
సేమ్.
పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అది- అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరవుతారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
Please please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి,
అధ్యక్ష
కూర్చోండి అమ్మా, కూర్చోమనండి, మెంబర్స్ని కూర్చోమనండి, మెంబర్స్ని కూర్చోమనండి.
మాట్లాడారు మంత్రి గారు. ఇక్కడ హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు we are you talk, ఈ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు. ఒకటి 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 రికార్డులో ఉంది చూసుకోండి, రికార్డులో రికార్డులో ఉంది చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఒకటి నేర్చుకోండి, ఒకటి నేర్చు. ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో, ఏ ఒక్క నిమిషం, ఒక సెకండ్ సార్.
సార్, కూర్చోండి ఎల్ఓపి గారు,
ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుతో పట్టించడానికి, సభను తప్పుతో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు.
ప్లీజ్ ప్లీజ్ సార్. ఇప్పుడు కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి, కూర్చోండి ఎల్ఓపి గారు.
మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు చాలు. కానీ ఇంకా ఇక్కడ నుంచి అవి మానుకోండి.
ఇప్పుడు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం, మీరు క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది అది కాదు. నే దయచేసి ఒకవేళ మీరు అలౌ చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను అలౌ చేస్తాను. ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను, ఇది అయిపోయింది, క్లోజ్. రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలౌ చేయమంటే అలౌ
అధ్యక్ష, ఒక చిన్న సబ్మిషన్.
అంటే పాత అజెండా మొత్తం వద్దా సార్?
చేస్తాను.
బిఎస్సిలో బిఎస్సిలో డిస్కషన్ వద్దా సార్?
ఏదండి
బిఎస్సిలో
కావాలి, మన బిఎస్సి ప్రకారం వెళ్దాం
ఎట్లా సార్? బి బిఎస్సిలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి రోజు సభని డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు.
సార్. ఇప్పుడు నా నా ఎఫ్ఎం గారు, ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు సార్.
ఇవాళ మా హెచ్ఆర్ మినిస్టర్ గారు దాని గురించి స్పష్టంగా చెప్పారు sir. Government has to defend itself. తిరస్కరించింది కాదు సార్, బట్టగాల్చి ముఖానేసిపోతాము సార్. చైర్మన్ గారు సమాధా సమాధానం చెప్పలేదు సార్.
సార్ వినండి వినండి ఎఫ్ఎం గారు, వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
చైర్మన్ గారు chairman గారు సమాధానం చెప్పలేదు సార్, సమాధానం చెప్పలేదు.
Clear clear
బట్టగాల్చి ముఖానేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు.
please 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 please
పూర్తి వింటే గుండెలాగా చేస్తారు సార్ వీళ్ళు.
please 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 కూర్చోండి, ప్లీజ్ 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 ఎఫ్ఎం గారు కూర్చోండి.
only హెడ్లైన్స్ మాత్రం చూపించారు ఈరోజు. పూర్తి సినిమా చూస్తే గుండెలాగుతాయి వీళ్ళకి.
Please please. Papers included in the list of business are deemed to have been laid on the table of the house.
అధ్యక్ష అధ్యక్ష chairman sir, No no chairman sir, chairman sir ఒక చిన్న రిక్వెస్ట్. గౌరవ ఎల్ఓపి గారు, నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్, చెప్పండి.
సరే, చెప్పిందాం.
మీకేమేం పడిందో మాకు అర్థం లేదు. నేను ఎక్కడ unparliamentary language no no one second sir, one second.
record అయి ఉంటే కనుక రికార్డు పంపండి. ఆ, సార్, రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి, నేను చూసి అదేనా అన్పార్లమెంట్ ఉంటే మాట్లాడు.
No no అధ్యక్ష ఒక్క నిమిషం, అందరూ విన్నారు.
ఓకే, ప్లీజ్ ప్లీజ్
వన్ సెకండ్ అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇదే అంటున్నా, మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు.
అలాగే.
I have never used any unparliamentary language. నేను చాలా గౌరవిస్తాను. బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచన వచనంతో కూడా మాట్లాడలేదు. ఎల్ఓపి గారిని గౌరవిస్తాను, ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను, ఆయన సీనియారిటీని కూడా గౌరవిస్తాను. నేను అన్నా బహుశా హౌస్లో.